హాయ్ అండి. ఈరోజు నేను ఈ వీడియోలో నివృతి 9th birthday మేము UK లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, అసలు ఇక్కడ కామన్ బర్త్‌డే సెలబ్రేషన్స్ ఏ విధంగా ఉంటాయి, రొటీన్స్ ఏంటి, బ్రిటిష్ పీపుల్ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటారు, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. అలాగే లాస్ట్ 2 ఇయర్స్ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది కూడా ఎక్స్‌ప్లెయిన్ చేస్తుంటాను. అయితే ఇది నివృతి 9th birthday సెలబ్రేషన్స్‌కండి. అయితే మేము పార్టీ బ్యాగ్ అయితే రెడీ చేస్తున్నాము. ఈ పార్టీ బ్యాగ్స్ ఎందుకన్నది నేను చెప్తాను. నెక్స్ట్ నేను వీడియోలో చెప్తా ఉంటాను. అయితే నివృతి బర్త్‌డే నాకు ఇప్పుడు వరకు అయిన 9 బర్త్‌డేస్ కూడా చాలా బాగా గుర్తున్నాయండి. ఈ బర్త్‌డేస్‌కి ముందు నైట్స్ చాలా ఇంట్రెస్టింగ్ నైట్స్ నాకు. ఎందుకంటే October 31 since my delivery, అంటే 2016లో డెలివరీ అయింది. అప్పటి నుంచి కూడా 2016లో ఏ విధంగా డెలివరీ అయింది, అప్పుడున్న పెయిన్స్ ఏ విధంగా అన్నీ ఆ పెయిన్స్ కూడా ఇంకా గుర్తున్నాయి. ఎంత ఎక్స్‌పీరియన్స్ అయ్యాను అన్నీ కూడా. అయితే ఇయర్ అంటే అయితే 4th birthday నుంచి నివృత్తికి బర్త్‌డేస్ గుర్తున్నాయి. ఏ విధంగా సెలబ్రేట్ చేశామన్నది. కాకపోతే ఎప్పుడు కూడా అంత భారీగా మేమేమి సెలబ్రేట్ చేయలేదండి. ఎప్పుడు కూడా only family or friends gatherings, Nivruthi friends gatherings అంతవరకు అయితే చేశాము. అయితే ఇలా డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను. నేను డెకరేషన్ స్టార్ట్ చేసేటప్పటికే 10కి స్టార్ట్ చేశాననమాట. నైట్ 2 o'clock అయిపోయింది. ఎందుకంటే ఈషా పడుకోబెట్టి అన్ని పనులు అయ్యేటప్పటికి 10 o'clock అయింది. నివృత్తిని కూడా పడుకోబెట్టి బర్త్‌డే బెలూన్ డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాను. చాలా కష్టమైంది. ఒకటి పెడుతుంటే ఇంకోటి పడిపోతూ ఉండేది. ఇంకొకటి ఏంటంటే వాల్స్‌కి ప్రాబ్లం రాకుండా కూడా మనం స్టిక్ చేయాలి కదా! సో దానివల్ల చాలా టైం పట్టింది. పోతే ఈ మెన్యూ అయితే పంపించేశాను సాఫ్ట్ ప్లే సెంటర్‌కి. ఒక సాఫ్ట్ ప్లే సెంటర్ అయితే బుక్ చేశామండి. ఎందుకు బుక్ చేసామో చెప్తాను. అయితే నివృత్తి ప్రతి బర్త్‌డేకి నా నుంచి ఒక కార్డ్ ఎక్స్‌పెక్ట్ చేస్తదనమాట. ఇప్పుడు ఆల్రెడీ 2 o'clock దాటిపోయింది నైట్. బట్ కార్డ్ అయితే నేను ఉదయాన్నే ప్రిపేర్ చేయలేనని ఇంకా నైటే ప్రిపేర్ చేసి దాని దగ్గర బెడ్ దగ్గర అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ ఉదయం లేసాక చూసుకుంటుందని చెప్పి. ఇంక ఈ విధంగా కార్డ్ ప్రిపేర్ చేసి డెకరేషన్ దగ్గర అంతా పెట్టి నేనైతే స్లీప్‌కెళ్ళాను. ఇంకా మార్నింగ్ లెగిసాక బ్రేక్‌ఫాస్ట్ రెడీ చేశాను. బ్రేక్‌ఫాస్ట్ ఏంటంటే నివృత్తికి నచ్చినవి పెట్టాలని కొంచెం అన్‌హెల్తీ ఫుడ్డే, బట్ ఆ విధంగా ప్రిపేర్ చేసి పెట్టాననమాట. ఇంకా బ్రేక్‌ఫాస్ట్ తినేసి సాఫ్ట్ ప్లే సెంటర్‌కి అయితే వచ్చేసామండి. ఇదే సాఫ్ట్ ప్లే సెంటరు. సో ఎందుకంటే మార్నింగ్ అవర్స్ బుక్ చేశాను, 10 to 12, 2 hours. So ఈ 2 అవర్స్‌లో మనకి సాఫ్ట్ ప్లే సెంటర్ అంతా బుక్ చేసినట్టుగా.
ఈ soft play centre medieval madness అని ఇదొక award winning soft play centre. మాకు దగ్గరలో ఉన్నది. చాలా బావుంటుంది అని చెప్పారు. నెక్స్ట్ దీంట్లో లెగోస్ ఉంటాయి, బాల్ పిట్ సెంటర్స్ ఉంటాయి, హ్యూజ్ స్లైడ్స్ ఉంటాయి. చాలా చిల్డ్రన్‌కి సేఫ్టీగా ఉంటుంది. ఆర్గనైజేషన్ అంతా కూడా చాలా బావుంటుంది. అయితే ముందు చూసారు కదా మెన్యూస్. అలా పిల్లలకి ముందే పాంప్లెట్స్ నివృతి అయితే తీసుకెళ్ళి ఇచ్చేసిందనమాట. ఎవరెవరు ఏం తింటారో వాళ్ళు మళ్ళీ తిరిగి ఆ పాంప్లెట్స్ నాకు పంపించేశారు నివృత్తితో పాటు స్కూల్ నుంచి. సో, ఆ పాంప్లెట్స్ అన్నీ ఎవరెవరు ఏం తింటారో ఒక లిస్ట్ అయితే రెడీ చేసి నేను సాఫ్ట్ ప్లే సెంటర్‌కి ఒక 10 డేస్ బిఫోరే పెట్టేసానండి. ఎందుకంటే మెన్యూస్ ఒక 10 days before at least 7 days before అయితే పంపించాలి. అయితే ఈ సాఫ్ట్ ప్లే సెంటర్‌కి ప్లస్ ఈ మీల్స్ అన్నిటికి కూడా ఒక 2000 పెర్ హెడ్. అంటే మనం ఎంతమందినైనా పిలుచుకోవచ్చు. మినిమమ్ అయితే ఒక 8 మెంబర్స్ ఉండాలి. 8 మెంబర్స్ ప్లస్ ఒక పెర్ హెడ్ ఒక 2000 పడినట్టుగా మనకి 2000 రూపీస్ పడినట్టుగా. అయితే డిపోజిషన్ అంతా కూడా 1 మంత్ బిఫోరే ప్లే చేయాలి. ఇదే బర్త్‌డే సెలబ్రేషన్స్ రూమ్ అనమాట. బావుంది. వెళ్ళిన వెంటనే నివృతి ఇంకా రూమ్ ఇదే నా బర్త్‌డే సెలబ్రేషన్స్ రూము. అదే నా చైరు, థ్రోన్ అని చెప్పి చాలా ఎక్సైటెడ్‌గా ఫీల్ అయింది. అయితే నేను ఈ బర్త్‌డేతో ప్యాంపరింగ్ పార్టీ అన్నది సెలెక్ట్ చేసుకున్నాననమాట. అంటే బేసిక్ బర్త్‌డేతో పాటు మనం ఇంకేమైనా థీమ్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. దాంట్లో నేను ప్యాంపరింగ్ పార్టీ సెలెక్ట్ చేశాను. ప్యాంపరింగ్ పార్టీ ఏంటంటే నెయిల్స్‌కి కలరింగ్ ఏస్తారు. ఇంకా గ్లిట్టర్స్ అంటే గ్లిట్టర్స్‌తోని టాటూస్ అన్నీ ఉంటాయన్నమాట. సో, నివృత్తికి ఇది కొంచెం ఎక్స్‌ట్రా మనీ. నివృత్తికి వచ్చిన ఫ్రెండ్స్‌కి అందరికి కూడా ఎన్ని వీలైతే అన్ని టాటూస్ ఏస్తారు. నెక్స్ట్ నెయిల్స్‌కి, టోస్ కూడా వీలైతే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే పెయింటింగ్స్ ఏస్తారనమాట. Nail paintings. So, అమ్మాయిలు కదా! ఈ ప్యాంపరింగ్ పార్టీ వల్ల హ్యాపీగా ఫీల్ అయ్యారు. అందరూ కూడా లైన్‌లో చక్కగా నించుని దీన్నైతే నించుని నెయిల్స్ టాటూసు, నెయిల్ కలరింగ్స్ అయితే చేయించుకున్నారు. ఆ తర్వాత ఇంక పిల్లలందరూ ఆడుకున్నాక లంచ్ తినేసారనమాట. లంచ్ తిన్నాక కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయింది. కేక్ కటింగ్ అయ్యాక ఒక హాఫ్ అన్ అవర్ ఆడుకున్నాక ఇంక రిటర్న్ అయిపోయామండి. 2 అవర్స్ సాఫ్ట్ ప్లే సెంటర్ అయితే మన టైం అయితే అయిపోయింది. సో, నివృత్తి గిఫ్ట్స్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇంకా మేమైతే రిటర్న్ ఇంటికైతే వచ్చేసాము. ఇంకా రిటర్న్ ఇంటికొచ్చాక పేరెంట్స్ ఇలా మాకు ఇన్వైట్ చేసినందుకు చాలా thanks అని చెప్పి చాలా మెసేజ్‌లయితే పెట్టారు. మొత్తానికి పార్టీ అయితే చాలా బాగా అయిపోయింది. నివృత్తి ఇంకా బుక్ చదువుకుంటూ ఈరోజు ఈ విధంగా ఎండ్ చేసిందనమాట. అయితే ఇక్కడ బర్త్‌డే పార్టీస్‌కి ఏంటంటే ఇలా ప్లే సెంటర్స్ ఏవో ఒకటి బుక్ చేస్తారండి. బుక్ చేశాక ప్రతి వచ్చిన వాళ్ళందరికీ బర్త్‌డే పార్టీ బ్యాగ్స్ అయితే ఎక్స్‌పెక్ట్ చేస్తారు. అంటే మనం రిటర్న్ ఏవో ఒకటి ఇవ్వాలన్నమాట వాళ్ళకి పార్టీ బ్యాగ్‌లో. ఇంక ఈ విధంగా అయితే ఇయర్ 9 బర్త్‌డే అయితే నివృత్తి అయిందండి. లాస్ట్ 2 ఇయర్స్ అయితే ఒక ఇయర్ వాళ్ళ ఫ్రెండ్స్‌ని ఇంటికి ఇన్వైట్ చేశాను బయట కాకుండా. ఇంకా ముందు ఇయర్ అయితే పెద్ద సెలబ్రేట్ అయితే చేసుకోలేదు. ఇంక ఈ ఇయర్ అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.